హలో గాయస్, దెయ్యం ప్రాంక్ చేయబోతున్నా. నేనే దీంట్లో పూజారి. ఇప్పుడు ప్రాంక్ అయితే ఎలా ఉంటుందో చూడండి. చాలా ఫన్నీ అంటే ఫన్నీగా వస్తుంది. ఎక్స్ట్రీమ్ ప్రాంక్ కూడా ఇది మనోడి మీద. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎంతలా కష్టపడ్డందుకన్నా లైక్ చేయండి. ఓకేనా? Thank you.
Guys, మనం ఇప్పుడు దాకా మంచి ప్రాంక్స్ చేసాం. కాకపోతే ఇది వచ్చేసి గోస్ట్తో కూడింది. ఇది ప్రాంక్ అయిద్దో రియల్ ఫన్నీ వీడియో అయిద్దో నాకైతే తెలియదు. కాకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు ముందుగా ఇక్కడ నాలుగు నిమ్మకాయలు పెట్టా. మన నలుగురు ఉన్నాం. ఈ నలుగురిలో ప్రస్తుతానికి మనం ముందుకి ఒక గేమ్ స్టార్ట్ చేస్తా. నేను ఐదు లెక్క పెడతా. నేను కళ్ళు మూసుకుంటా ఫుల్గా. కళ్ళు మూసుకొని మీ అందరితో ఒక వన్ నుంచి టెన్ దాకా కౌంట్ చేస్తా. కౌంట్ చేసినప్పుడు నించోవాలి. ఎవరు టెన్ వస్తారో నెంబరు, ఎవరు టెన్ అవుతారో వాళ్ళు నించోని, అంటే ఫస్ట్ ఇక్కడ కళ్ళు మూసుకొని నించోని నాలుగు రౌండ్లు రౌండ్ చుట్టి వాళ్ళ చుట్టి వాళ్ళు తిరుగుతా మళ్ళీ కింద కూర్చోవాలి. కింద కూర్చొని అప్పుడు వాళ్ళకి కర్పూరం ఇస్తాను. ఈ కర్పూరం కూడా అందరు చేతిలో పెట్టుకోండి. ఈ కర్పూరాన్ని చేతిలో పెట్టుకోండి ఫాస్ట్. సరిపోయిందా? ఆ కర్పూరాలు చేతిలో పెట్టుకోండి. నేను మీరు జంబ్లింగ్ అవ్వచ్చు, అంటే లేచి అటు ఇటు తిరిగి మార్చుకోవచ్చు ప్లేస్లు. నేను ఎవరికి చెప్తానో నాకు తెలియదు. అది నేను రెడీ స్టడీ అంటున్నా. నేను ఇట్లా ఇలా తిప్పుతా, ఒకసారి ఆపుతా, ఆ నుంచి వన్ టూ త్రీ ఫోర్ లెక్కేస్తా. టెన్ ఎవరికి వస్తుందో వాళ్ళు కళ్ళు మూసుకొని లెగవాలి. ఓకేనా? Ready? One two three four five. One two three four five six seven eight nine ten. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోరా.
కళ్ళు మూసుకో.
లే, స్టాండ్. నాలుగు సార్లు రౌండ్ చుట్టూ కూర్చో. సిట్. కళ్ళు మూసుకొని కూర్చో. కరెక్ట్గా సెంటర్లో చేయి పెట్టు, ముందు జరుపు, చేయి ముందు జరుపు. ఇక్కడ కొద్దిగా ముందుకు పెట్టు. ఆడి ఇక్కడ అగ్గిపుల్లతో అగ్గిపెట్టె తెచ్చారా?
తెచ్చాం పూజారి గారు.
అగ్గిపెట్టెతో ఆంటీ.
ఏందిరా నా చేత చేస్తున్నావు నువ్వు?
ఆహా, ఆగొద్దులే, నేను చెప్పింది ఏంటి. నెక్స్ట్ వీడిది అయిపోయింది. నెక్స్ట్ ఎవరంటే చూస్తాను ఎవరు వస్తారో. ప్రస్తుతానికి నువ్వు పక్కన ఉండాలి, ఇంతే. వీళ్ళిద్దరిలోనే కౌంటింగ్ ఉంటుంది. ఓకేనా? One two three four five.
One two three four five six seven eight nine ten. కళ్ళు మూసుకో. Stand, sit, stand, sit, stand, sit, stand, sit. కళ్ళు మూసుకొని చేతులు చాచి మధ్యలో వేయి. ఇంకా నువ్వే ఉన్నావు కాబట్టి ఆఖరిలో మీలో ఒకడు పూజారి అయ్యి మా ఇద్దరికి ఓటింగ్ చేయాలి. ఇప్పుడు నేను ఎలా చేశానో మా ఇద్దరికి కూడా అలానే చేయాలి. నేను కూడా ఇవి తీసుకుంటాను కర్పూరాలు, ఓకేనా? మా ఇద్దరి చేత కూడా అలానే చేపియండి. ఒకసారి చేపియండి, చెప్పురా. మా ఇద్దరికి కూడా చెప్పు. ఇద్దరు వన్ టూ త్రీ ఫైవ్ లెక్క పెట్టి కౌంట్ చేసి అటు ఇటు చెప్పండి ఎవరో ఒకరు.
ఎవరు వాళ్ళు వచ్చిందా?
ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ వన్ టూ త్రీ చెప్పు.
One two three four five.
ఇలా పెట్టుకో.
తలకాయ లేపేసాం మనం. ఇప్పుడు పైకి లేవాలి, మీరు కళ్ళు మూసుకొని లేవాలి,
చెప్పు, చెట్లు చెప్పు.
చుట్టూ తిప్పాలి నాలుగు రౌండ్లు. ఇంకా కూర్చోండి. కూర్చొని మధ్యలో కర్పూరం వేయండి.
కరెక్ట్
ఓకే, చేతులు వెనక్కి పెట్టండి, కళ్ళు తెరవచ్చు.
ఇంకా ఆఖరిగా నేనే మిగిలాను.
ఆఖరిగా ఈయన ఉన్నాడు. ఇప్పుడు ఆఖరి మనిషితో చేపిద్దాం.
మంట కూడా ఉంది.
ఓకే, ఇతను కూడా వేసేసాడు ఆఖరి మనిషి. ఇంకా అగ్గిపెట్టి తీసుకొని వెలిగిద్దాం, అందరం కలిసి వెలిగిద్దాం.
అందరం కలిసి
ఒకప్పుడు మనమే నిమ్మకాయలు బట్టి
అన్ని కర్పూరాలు ఒక చోట తెరవండి.
అటు కాదులే, ఇటు పెట్టు, జరుపు.
రెడీనా?
ఏం జరిగిద్దో జాగ్రత్తగా ఉండండి రోజు.
ఏం జరిగిద్దో జాగ్రత్త అందరూ. బాయ్.
తలుపులు.
రే జాగ్రత్తగా ఉండండి, డేంజరస్. నిమ్మకాయలు తిరిగితే జాగ్రత్తగా ఉండండి.
అవునా?
అదే నేను చూసింది అయితే నిజం చెప్తున్నా, యూట్యూబ్లో చూసే చేస్తున్నా. నిమ్మకాయలు తిరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి.
వినాయకుడు స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై జనసేన, జై వైఎస్, జై టీడీపీ, జై టీడీపీ, జై జనసేన.
అయ్యా దెయ్యాలు ఏడున్నా రాకూడదు. జై స్వామి, దెయ్యాలు రాకూడదు. నిమ్మకాయ తిరిగిందంటే ఇప్పుడు అల్లాడాలి.
మనోజ్ ఆఫీస్ గిఫ్ట్ కొట్టాను.
అమ్మా
ఏందిరా, ఏం కాలేదా?
కూర్చోండ్రా కూర్చోండ్రా, ఏం కాదు. రే పూజ మధ్యలో నుంచి లేకూడదు, కూర్చోండ్రా.
దెయ్యాలు ఎక్కడున్నా బయటికి రండి, దెయ్యాలు ఎక్కడున్నా బయటికి రండి, రండి.
పసుపు రే పసుపు కానీ అయిపోయిందా?
కనిపిస్తే నాకు
మీరు గమ్ముకుంటారా?
ఇదో కొద్దిగా దూరం దాంట్లో చల్లండి రా,
నీ మీద
చల్లండి రా.
ఈ పుత్రుడు నా రాడ్డు
నీ అమ్మ పూకురా సిన్ని.
అయ్యా దెయ్యాలు ఏడున్నా రావాలి. ఇంతో కర్పూరాలు వేయండి రా.
నా కొత్తలో పేస్ట్
అది ఆరిపో అది ఆరవకూడదు. అయిపోయింది. అదే అందరు తల కడ్డీలు పట్టుకొని రా. ఇంకా ఆ దెయ్యం ఏడైనా ఉంటే వచ్చిద్ది, జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడే స్టార్ట్ అసలు. ఇప్పుడు ఫస్ట్ ఖడ్గం అయిపోయింది, రెండో ఖడ్గంలోకి దూరుతున్నాం.
అది పుత్రుల రాడ్డు దిగుతుంది.
వాడేడ్రా, వాడు వెళ్ళిపోయాడా?
వాడు బయటే ఉన్నాడు.
వాడికి భయం పుట్టి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ఈ చేస్తున్న ప్రయత్నం మొత్తం జగనన్న కోసం. జగనన్న పుత్తిలో కడ్డీ దిగాలి.
రే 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 ఆరిపోతుంది అది, అది పట్టుకోండి రా. రే సౌండ్స్ వస్తున్నాయి చూడండి. రే ఉందిరా ఆడో, ఉందిరా.
మొంతం కాదురా, కాలిపోయిందిరా కాయంతా.
వీటితోనే అంటుకోవాలి అది, ముగ్గురికి మూడు అంటుకోవాలి. అది మళ్ళీ అంటుకోకపోతే ఇబ్బంది అవుద్ది. తొందరగా అంటించుకోండి ఆరిపోయేలోపు. ఎవరిదైతే ఎలగలేదో వాళ్ళు అయిపోయినట్టే.
కొత్త వస్తుంది, పైకి వస్తుంది.
బయట సౌండ్స్ వస్తున్నాయి రేదో,
అంబులెన్స్.
తిప్పండి ఆ బొమ్మ చుట్టూ తిప్పండి ఇటు. అందరూ కలిసి ఒకేసారి చేతులతో తిప్పండి వరకట్ట. అది తల కాలు ఉందా, కాళ్ళు చేతులు మధ్యలో ఇలా తిప్పండి. ఇది ఏడు సెంటర్లో ఒకటి ఉంది చూడండి. అది చూడు, కాయ చూడండి ఒకసారి దగ్గర జూమ్ చేయి, కాయ మొత్తం చూడండి ఒక్కసారి.
నల్లగా అయిపోయింది.
కాయ చూపి ఒకసారి వీడియోలో. గైస్ అసలు మనకేం అర్థం కావట్లా ప్రస్తుతానికి. కాయ చూడండి చాలా బ్లాక్ అయిపోయింది. ఒక్కసారి ఇది మొత్తం ఆరిపోయింది. ఇంకా ఇదో కాయలకి దోచండి, గట్టి గట్టి పెట్టి గుచ్చండి.
దిగో బాయ్,
అయ్యా నాకు గుచ్చారు అయ్యా.
నాయకుడు గుచ్చిరి
పట్టుకొని కూర్చుంటారు దాన్ని.
పట్టుకొని కూర్చోరా, కష్టం.
అరే అమ్మ అమ్మాయి ఏందిరా దిగట్లా.
దిగోరా ఇగోండి.
మనోజ్.
అరే జాగ్రత్త పెట్టండి రా, ఏం లేదు, తీసేయండి. సరే ఇట్లా వదిలేసేయండి.
కాయన తర్వాత
సైలెంట్గా ఉండండి, అక్కడ సౌండ్స్ వస్తున్నాయి.
అమ్మో
కూర్చోరా, పూజ మధ్యలో లేకూడదు.
మనోజ్ మనోజ్ అరే మనోజ్గా
ఆఖరిగా.
ఇంకా ముగిరా.
అప్పుడప్పుడు తలుపు కొట్టేరా, అప్పుడప్పుడు తలుపు కొడతా.